Mohan Rao సిగ్నేచర్
ఏం బాటిల్ కొన్నారు? సిగ్నేచర్ కొన్నారు. ఎంతండి కాస్ట్?
త్రీ థర్టీ మరణ వరకు టెన్ పర్సెంట్ అదే పది రూపాయలు పెరిగింది.
పది రూపాయలు పెరిగినాయి. సార్ ఏంటి సార్ ముఖ్యంగా ఈ బ్రాండ్స్ పరంగా కావచ్చు, లిక్కర్ పరంగా ఏంటి గత గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి తేడా ఏం అబ్జర్వ్ చేశారు మీరు?
అబ్జర్వ్ చేస్తామంటే గత గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్లో అయితే పక్కా చెత్త క్వాలిటీ, బాగా ప్యూర్, అంటే అదేది యాసిడ్ అనమాట. అది ఇది కొంచెం ఇప్పుడు చాలా బాగుంది చెప్పాలంటే.
చాలా బాగుంది. అంటే బ్రాండ్స్ గతంలో దొరికే బ్రాండ్స్ ఇప్పుడు దొరక
అసలు అసలు ఆ గతంలో బ్రాండ్స్ అన్నీ డమ్మీ, ఆ ఊరు పేరు లేని ఇప్పుడు అన్నీ కంపెనీలే కదా, ఇప్పుడు అన్ని బ్రాండెడే కదా.
కొత్త బ్రాండ్స్ అదే మన పాత బ్రాండ్స్ అన్ని తీసుకొచ్చారు.
పాత బ్రాండ్స్ ప్లస్ కొత్త బ్రాండ్స్, ఫారెన్ బ్రాండ్స్ కూడా సేల్ చేస్తున్నారు కదా.
ఏంటండి ఇప్పుడు పేమెంట్స్ కూడా గతంలో ఓన్లీ ఆఫ్ క్యాషే తీసుకునేవారు, ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్ తీసుకున్నారా, యాక్సెప్ట్ చేస్తున్నారా?
బంగారులాగా అసలు అది వరకు ఆ డబ్బు ఇస్తేనే, ఒకవేళ కట్టేస్తే బ్రాండ్ షాప్ కట్టేశారనుకో టైం కల్లా బార్లో డెబ్బై రూపాయలు, అదే క్వార్టరు నూట ఇరవై రూపాయలు నూట ముప్పై రూపాయలు రెండు క్వార్టరు రెండు వందలు ఇచ్చి కొనుక్కోవాల్సి వచ్చింది.
బంగారం
అది కాక మళ్ళీ ఆడు కూడా కట్టేసి పరిస్థితి వస్తే ఇంకో ముప్పై నలభై వేసి కొనుక్కోవాల్సి వచ్చింది సగటు మనిషి. ఇంక మామూలుగా ఎవరన్నా కొద్ది కొంచెం డబ్బులు ఉన్నవాడైతే ఫుల్ కొనుక్కుని పెట్టుకెళ్ళేవాడు. అసలు ఆ రోజుల్లో ఇంక ఫుల్ కొంటాక కూడా నాడుమైన మందు దొరకలేదులే.
ఏం దొరికేవి కాదు.
చెప్
ఏంటి మరి తాగే వాళ్ళ పరిస్థితి ఏంటంటే అప్పుడు ఈ అనుకున్న బ్రాండ్స్ దొరికేవి కాదు కదా.
లేదు పర్లే, ఇప్పుడు అందరూ ఎవరు అప్పుడు అప్పుడు చెప్తున్నాను కదా విషయం, పాయిజన్ చెప్పాలంటే పాయిజనే లెక్క.
అంటే అప్పుడు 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 విషయం అంటున్నా,
చాలామంది నాకు తెలుసుండగా నేనైతే ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నేను అసలు డ్రింక్ చేయలేదు.
తాగలేదు ఇంకా ఆ దెబ్బకి.
నేను కాదెబ్బ కాదు, నేను మామూలుగానే వదిలేశాను.
ఓకే,
ఈ మధ్య అప్పుడప్పుడు బయటకు అవుట్ ఆఫ్ సిటీ వచ్చినప్పుడు అది కూడా ట్రెండింగ్ మారింది కాబట్టి, ఆ విషయం కాదు కాబట్టి ఏదో అప్పుడప్పుడు ఏదైనా లైట్గా బాగా చాలా డిఫరెంట్ ఉంది.
బాగానే ఉందంట, చాలా డిఫరెంట్.
వందకి లక్ష శాతం డిఫరెంట్ ఉంది.
నేను ఎప్పుడు తాగేది ఎంసీస్కే తాగుతా.
మరి గతంలో దొరికేది కాదు అంటున్నారు, మరి అప్పుడేం తాగారు?
అన్ని వన ఏదైనా అన్ని రకాల అన్ని కలిపింది ఏదైనా తాగేవాడిని.
అన్నీ తాగేసేవాళ్ళు.
కానీ ఇప్పుడుకున్నా ఏదైనా ఇలాగే ఉంటా. నీ ముందే చెప్పేస్తా, ఎంత కష్టపడతా, నేను లేబర్ పని చేసేవాడిని అన్న, నేనేం కాదనట్లేదు.
లేబర్ పని చేస్తున్నారు, రోజుకి ఎంత వస్తుంది మీకు?
థౌజండ్ రూపీసా?
థౌజండ్ రూపీస్ వస్తుంది. ఎంత మందు మందు ఎంత?
ఆ థౌజండ్ రూపాయలు మూడు వందలు వేసి మూడు వందలు తీసానా?
మూడు వందల రూపాయలు మందు కోసం.
మూడు వందలు మందుకు పెట్రోల్కి మొత్తం అన్ని తీసాను.
పెట్రోల్కి
No no cigarette no content మొత్తం అన్ని ఏం లేవు, ఓన్లీ మందుకే, మందు పెట్రోల్ బండి బండే.
మందుకు మూడు వందలు, ఏడు వందలు ఇంటికి ఇచ్చేస్తారు.
ఇంటికి ఒక ఏడు వందలు ఇస్తానన్న.
ఓకే, మరి గతంలో ఇంటికి ఎంతకి ఇచ్చేవారు?
ఇంతకుముందు అయితే గతంలో చెప్పేస్తానన్నా, ఇంతకుముందు గతంలో పన్నెండు వేలు పదమూడు వేలు ఇచ్చాను, ఇప్పుడే పద్దెనిమిది వేలు ఇస్తానన్నా. నీ ముందు చెప్పేస్తాను. చిన్నవాడు అవుతున్నా, నాకేం కేక్ కాదు, రోడ్లు బాగుంటాయి, నాకు నైట్లు బాగుంటాయి. వేరే డ్రింక్ అంటే ఎవడు సొమ్ము దోసుకుంటాడు, నీ కాదంటలే. అది నా సిస్టమ్ ప్రకారం వెళ్తా, నువ్వే చెప్పమని చెప్తా.
అది కాదు, గతంలో మందు ఎలా ఉంది, ఇప్పుడు మందు ఎలా ఉంది అది చెప్పు ముందు.
ఇప్పుడైతే కరెక్ట్గా ఉంది, కానీ కొద్దిగా కిక్ రావట్లే. అంటే కిక్ వచ్చేది జగన్
గతంలో కిక్ వచ్చేదా? అంటే గతంలో మందు బాగోలేదు, స్పిరిట్ కలిపేసేవారు అదేం చెప్తున్నారు, నిజం కాదా అది?
నేను చెప్పాను చూడన్నా, అదేం లేదన్న. ఆ రక జగన్ రకంలో అయితే బాగా కలిపారు కిక్కు, అప్పుడు బాగానే ఉండేది, బాగా బాగుంది. ఇప్పుడు మరీ ఘోరం నాలుగు కోట్లు. ఇంక మరీ ఏంటంటే ప్రతి కూలీడు చేసిన ఆనందం కూడా మొత్తం నా ఒక తామంటే నాలుగు స్కోర్ తాగేస్తున్నారు. నాలుగో స్కోర్ తాగితే మరి నువ్వు ఇంటికేం పట్టుకెళ్తావు, నీ సామాన్లు ఇంటికి వెళ్తావు, ఇంటికి కరెంటు బిల్లు ఏం కడతావు? ఆగు, ఇంటికేం కడతావు, కరెంటు బిల్లు ఏం కడతావు? ఇంతకుముందు పర్లేదన్న, ఇంతకుముందు ఏం పర్లేదు, ఇంతకుముందే ఫీడ్. ఇప్పుడైతే ఇంక దాని గురించి దాని గురించి ఏం కాదు, కొద్ది లైట్కి ఫీడ్ అయింది. ఏమి లేదన్న, దానికి లెక్క ఏమి లేదు. దాని లెక్క అంటే ఒక వెయ్యి రూపాయలు వస్తుంది, మూడు వందలు వేసాం. దానికి తర్వాత కాయగూరలు అవన్నీ చూసుకుంటాం, ఇంట్లో కరెంటు బిల్లు అవన్నీ అన్నీ చూసుకుంటే సరిపోతుంది. ప్రస్తుతానికి అయితే కరెంటు బిల్లు తగ్గించమని అదే నాన్న, ఇంకేంటి నా కోరిక, నాకు నా కోరిక ఇంకేట్లేదన్న.
ఓకే ఓకే సరే.
చంద్రబాబు దాని గురించి కాదు, అది ఇంకెందుకని నా బండి మీద కంటే పేరు ఉంటుంది, క్వాలిటీ అని పేరు ఉంటుంది.
క్వాలిటీ అంటే మందు క్వాలిటీయా?
మందు క్వాలిటీ, నేనే క్వాలిటీ.
మీది క్వాలిటీనా?
ఈ సరుకు సరుకులు అంతా క్వాలిటీ అంతా ఎవరైనా నమ్ముతారు.
మీ పేరు క్వాలిటీయా?
క్వాలిటీ నా పేరు, ఎవరైనా అడగమనా?
ఓకే.
సతీష్ నా పేరు, సతీష్ కుమార్ వరకుమార్. బండి మీ పేరు మీద చూడండి, క్వాలిటీ అని పేరు ఉంటుంది. పేరు రాకపోతే అవ్వదు అంతే.
పవర్ స్టార్ అని ఉందిగా.
అది అన్న అన్న తర్వాత ఏదైనా.
పేరు ఏం పేరు? కాపేనా?